S8 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం 125వ డివిజన్ పరిధిలోని దేవేందర్ నగర్ లో వివిధ పార్టీల నుండి సీఎం రేవంత్ రెడ్డి చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలకి ఆకర్షితులై ఎస్కే అఫ్జల్, రియాజ్ ఖాన్, మాస్టర్ సాబ్, ముక్తార్ అహ్మద్, మహమ్మద్ జాకీ, ఇక్బాల్ హుసేన్, మోహిద్ తాఫిక్, రియాజ్ మోహిద్, అతర్ అలీ, అబ్దుల్ కలీం, రిజ్వాన్ అహ్మద్ వారి మిత్ర బృందంతో 200 మంది కుత్బుల్లాపూర్ నియోజకవర్గ 125వ డివిజన్ దేవేందర్ నగర్ మైనారిటీ టీం ఆధ్వర్యంలో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కొలన్ హనుమంతారెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా హనుమంతరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసిన 6 గ్యారెంటీల్లో ఇప్పటికే 2 గ్యారెంటీలు అమలు చేశామని, మార్చి నెల నుండి 2 గ్యారెంటీలు అమలు అవబోతున్నాయని తెలియజేశారు.
केटीआर का दोस्त बोला मेरे को, केटीआर जाके पाँव पड़ रहा कहते हैं, మీ సంకలు చేద్దామని చెప్పి అడుగుతున్నా. చల్ మీరు వద్దు, మీ శని మాకొద్దని వాళ్ళు తిట్టేది. అట్లాంటి పరిస్థితి ఉంది. మీరందరూ కూడా గమనించి తప్పకుండా ఇట్లాంటి వాళ్ళకి బుద్ధి చెప్తూ ఎక్కడికక్కడ సోషల్ మీడియాలో వాళ్ళు ఏమైనా పిచ్చి పిచ్చి మాట్లాడినా మీరు ఎంబడే జవాబు ఇవ్వండి. 2 నెలలకే మీకు ఇంత ఇది వస్తుంది, ఆదరా 10 ఏళ్ళు ఎట్లా ఆగినాం రా మనం ఏమని అడగండి. వచ్చిన తెలంగాణలో కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మాకు ఏమీ జరగలేదు, మా బతుకులు ఇంకా నాశనం అయిపోయినాయి. 10 ఏళ్ళు మేము ఓపిక పట్టినాం, 2 నెలలుగా అందనే మీరు ఇంత లొల్లి పెడుతున్నారు ఇందిరాబాయ్ అని చెప్పి మీరు సోషల్ మీడియా వేదిక కూడా మీరు జవాబు ఇవ్వాలని కూడా మిమ్మల్ని కోరుకుంటూ, ఇవాళ ఇంత పెద్ద ఎత్తున జాయిన్ అవుతున్నటువంటి సోదరులను అందరినీ కూడా కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన స్వాగతం పలుకుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. ఇట్లాంటి వెధవలు ఇవాళ రాజకీయాన్ని మొత్తం భ్రష్టు పట్టించారు. కొంతమంది సోషల్ మీడియాలో కూడా పనికిరాని వాళ్ళు, ఏమా మాకు రైతు బంద్ ఏమా, మాకు పెన్షన్లు ఏమా. అరే రామచంద్ర, 2 నెలలు కాలేరా నాయన, రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేసిపోయిండ్రా వాడు. जाके उन्हें फार्म हाउस में बैठ गया, हड्डी टूटा बोल के नाटक करते हुए अंदर बैठा गया, కాలు ఇరిగింది. వాడు అడిగిండు మొన్న, కాళేశ్వరం ప్రాజెక్టుల అన్ని పిల్లర్లలో ఒక పిల్లర్ ఇరిగిపోతే ఏమవుతుందయ్యా बोल रहा हूँ नलगोंडा में जाके. वो ऐसे संजय रेड्डी का वैसा एक आदमी पूछा, और भाई 208 బొక్కలు ఉంటే అందులో ఒక్క బొక్క విరుగుతుంది అంతే కదా. అసెంబ్లీకి వచ్చి చెప్తలేడు, నల్గొండలో పోయి చెప్తున్నాడు. తెలంగాణ జాతి పిత అనుకుంటున్నావు, మహాత్మా గాంధీ అంటున్నావు, అసెంబ్లీకి ఎందుకు వస్తలేవురా భయ్? రేవంత్ రా, ఒక్కసారి మాట్లాడు.
भाई नरसिंह की position.
Bore water इस इलाके में है ही नहीं है।
జరిగే కొంచెం కొంచెం భయ్యా.
अब्दुल कलाम।
आलम तर्रार खान, रिजवान अहमद, इरशाद अंसारी, दस्तगीर भाई, वारिस नासिर अली, इरफान अहमद, मोहम्मद नियाज खान, नियाज खान, हाजी मोहम्मद हुसैन, खालिद।
Party, Congress party.
ఎట్లా ప్రెస్ నోట్ పెడతా కదా.